హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం మొన్న వీడియోలో మాట్లాడుకున్నట్లయితే, మనం ఎంతసేపు ఉన్నా నిమ్మ కొమ్మ అనేది ఎండిపోతే ఎంతసేపు పైన నల్లి ఉంది, ఎర్ర నల్లి ఉంది, అందుకనే వెళ్ళిపోయి ఎండిపోయింది అని మనం ఎంతసేపు పైపాటగానే స్ప్రే చేసుకుంటుంటాం, ప్రతి పెస్టిసైడ్ తీసుకొచ్చుకొని పెస్టిసైడ్ మందులు. కానీ మనం చూసుకున్నట్టయితే ఈ చెట్టు సగం పచ్చిగా ఉంది, సగం ఎండిపోయింది. దీనికి నేను కూడా పైపాటగా ఎన్నోసార్లు స్ప్రే చేసిన, లోపల కూడా మనం ఎన్నో యాంటీబయాటిక్స్, మన ఫంగిసైడ్స్ అనేవి వాడినాం. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ లోపల భాగం అనేది ఎలా కుళ్ళిపోయిందో మనం చూసుకోవచ్చు. వేరుకుళ్ళుడు అనేది ఎట్లా ఉందో లోపల భాగం మొత్తం ఇట్లా కుళ్ళిపోవడం జరిగింది. ఇది ఏంటంటే మన ఫంగిసైడ్ లోపం వల్ల ఈ ఫంగిసైడ్ అనేది ఎలా కుళ్ళిపోయిందో మనం చూసుకోవచ్చు. ఈ వేర్లు అనేది లోపల భాగం మొత్తం కుళ్ళిపోయింది. కాబట్టి మనం ఖచ్చితంగా బ్యాక్ కొంచెం బ్యాక్ కాబట్టి మనం ఖచ్చితంగా సీజన్కి ఒక్కసారైనా ఖచ్చితంగా మనం ఏదైతే ఫంగిసైడ్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫంగిసైడ్, నెక్స్ట్ మన కెమికల్లో కూడా మన క్లోరోపైర్పాసు, మన బ్లైటాక్స్ కానీ, మన కార్బనిజం మైకోజం సాఫ్ కానీ ఇవన్నీ చెట్టు మొదట్లో పోసుకోవడం వల్ల ఈ ఫంగిసైడ్స్ అనేవి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనం ఎంతసేపు పైపాటుగా స్ప్రే చేస్తున్నాం తప్పితే మనం వేరుకు అనేది మన సీజనింగ్ అనేది చేస్తలేము. ఈ వేరుకు కూడా మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తేనే మొక్క అనేది సరిగా ఉంటుంది. ఇది ఇప్పుడు నిన్న వచ్చిన గాలి దుమారానికి చెట్టు విరిగిపోయింది కాబట్టి వేర్లు పైకి తేలాయి కాబట్టి మనకి కనిపించింది. లేకపోతే సాధారణంగా మన చెట్టు లోపల అనేది మన వేర్లు మనకి కనిపించవు కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా పైన పడే మండలకే మనం స్ప్రే చేస్తుంటాం. కానీ లోపల అనేది మనకి వేర్లు అనేది కనిపించడం లేదు. కాబట్టి ఈ వేర్లు అనేది మనం పట్టించుకోం.